ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు చెప్పుకొని చాలా బాధపడుతూ ఉంటారు. మా ఫ్యామిలీ ఎలాగంటే మా ఫ్యామిలీ ఇలాగా, మా అమ్మ నాన్న దూరం అయ్యారు, నేను చాలా బాధపడుతున్నానని చెప్పి నర్మద ఏడుస్తూ ఉంటుంది. నాకు అమ్మ గుర్తొస్తుంది అంటూ ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వేదవతి వాళ్ళ మాటలు విని వాళ్ళ మధ్యలో కూర్చొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మ గుర్తొస్తుందా? అమ్మ అమ్మ ఎదురుగా ఉన్న ఎదురుగా ఉన్నది మరి ఎవరో దెయ్యంలా కనబడుతున్నానేమో నేను నేను అమ్మలా కనిపించటం లేదా? నేను అమ్మలా చూసుకోవటం లేదా? అమ్మలా మాట్లాడటం లేదా? నేను దెయ్యాన్నా అని చెప్పి వేదవతి చాలా సీరియస్గా అంటుంది. అది వినగానే ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక వేదవతి కోపాన్ని చూసి వాళ్ళైతే చాలా మురిసిపోతూ ఉంటారు. వేదవతి నేను అమ్మలా నేను అమ్మలాగే కదా వాళ్ళని కూడా ప్రేమగా చూసుకుంటున్నాను, కానీ వాళ్ళు ఎందుకు నా గురించి ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు? నేను అమ్మను కాదా? నేను ఉంటుండగా వాళ్ళ అమ్మలు ఎందుకు గుర్తొస్తున్నారు అని చెప్పి వేదవతి అంటుంది. దాంతో ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా వేదవతిని గట్టిగా పట్టుకొని అత్తయ్య అంటూ ఏడుస్తూ ఉంటారు. అది చూసి వేదవతి కూడా ఏడుస్తూ ఉంటుంది. మీరు ఇంకెప్పుడు కూడా మీ అమ్మ వాళ్ళని గుర్తు తెచ్చుకోవద్దు. ఏం నేను అమ్మలా చూసుకోవటం లేదా? నేను అమ్మను కాదా? దెయ్యాన్నా అని ప్రేమ నర్మదాని అడుగుతుంది.